జై TGO.
మహిళా శక్తి జిందాబాద్. మహిళా శక్తి, మహిళా శక్తి.
డాక్టర్ దీపారెడ్డి, TGO అసోసియేషన్లో లేడీ రిప్రజెంటేటివ్గా ఎలక్ట్ అయ్యాను. ఒక ఉమెన్గా ఈరోజు జరుపుకునేదే కాదు, ప్రతిరోజు కూడా మేము ఉమెన్ అంటే మాకు ఒక స్పెషల్గా ఉంటూనే ఉంటుంది. అలాంటి రెస్పెక్ట్లో మన ఇండియాలో ఉన్నాము. అందులో ఇంత సమక్షంలో మేము ఇలా సెలబ్రేట్ చేసుకోవడము చాలా సంతోషంగా ఉందండి. ముందు ముందు కూడా మెన్స్తో సమానంగా మేము కూడా వర్క్ చేసి సాధిస్తామని, జెంట్స్ కంటే ఎక్కువగా లేడీసే చేస్తామనండి. మాకు ఉన్న టాస్క్లు కూడా చాలా ఉంటుంటాయి. ఒకటి పిల్లల్ని చూసుకోవడము, హస్బెండ్ని చూసుకోవడము అండ్ ఫ్యామిలీ అంటే అమ్మలు ఇలా అందరినీ చూసుకుంటూ ఉంటూ కూడా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఆఫీసులలో కూడా బెస్ట్ అవర్స్ కూడా చాలా తీసుకునే కూడా ఉమెన్సే ఉంటారు. మాకు వేరే అలిగేషన్స్ అంటూ ఏమీ ఉండవు. ఓన్లీ ఫ్యామిలీ అండ్ జాబ్, ఈ రెండే అండి. దీంతో మేము ముందుకు వెళ్ళాలని ఎప్పుడూ అనుకుంటాము. మాకంటూ సమాజంలో ఒక గుర్తింపు రావాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాము. మాకు మేము ఎప్పుడూ పట్టించుకోము. ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటూ ఒక ఉన్నత పొజిషన్లకి వెళ్ళిపోవాలని మేము ఎప్పుడూ అనుకుంటాము. ఉమెన్కి ఉండే లక్షణం అదండి. యాక్చువల్గా అంటే ఇంట్లో కూడా ఫ్యామిలీ, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, అత్తలు ఉంటే మామలు అందరినీ చూసుకుంటూ దాంతో తోడుగా ఆఫీస్కి వెళ్ళి, అంటే డబల్ డ్యూటీ కాదండి, త్రిబుల్ డ్యూటీ చేస్తాము మేము. చాలా ప్రెషర్స్ ఉంటాయి మాకు. అయినా కూడా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇంకా ముందుకు వెళ్ళి ఉమెన్లో చాలా సాధించాలండి. ఇంకా అందరూ ముందుకు రావాలి. ఇప్పటికీ జెంట్స్ కంటే ఉమెన్స్ ఎక్కువ వర్క్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అనుకుంటున్నాను కాదండి, చేస్తారు కూడా. ఎందుకంటే ఉమెన్ ఒక మాట అంటే పడరు, పడరు. మేము చేసేస్తామండి. అన్ని పక్కకు పెట్టైనా కూడా మా హెల్త్ కూడా పట్టించుకోకుండా మేము ముందుకు వెళ్తూ ఉంటాము. ఈ ఉన్న గవర్నమెంట్ కూడా మంచి చేసుకుంటూ ముందుకు వెళ్తూ వాళ్ళు ఇచ్చే ప్రతిఫలాలని మేము ప్రజలలోకి తీసుకువెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు.